Hi friends, అందరికీ నమస్తే. నేను మీ ప్రవీణ్ కుమార్. మీరు చూస్తున్నారు budget cars by Pranu. Welcome back to our channel. Friends, ఈరోజు ఒక మంచి కార్తో అయితే మేము ముందుకు రావడం జరిగింది. ఇది వచ్చేసి diesel engine vehicle, Maruti Vitara Brezza VDI base 4 diesel engine vehicle, manual transmission. Vehicle details చెప్పే ముందు ఫ్రెండ్స్, అందరికీ వచ్చిన రిక్వెస్ట్, ఇంకెవరైనా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కనుక సెకండ్ హ్యాండ్ కార్ కోసం అన్వేషణలో ఉంటే కనుక మన ఛానల్లో రెగ్యులర్గా డైలీ ఖచ్చితంగా అప్డేట్స్ అయితే వస్తుంటాయి. కావాలంటే ఒకసారి విజిట్ చేసి చూడండి. మీకు ఏదైనా ఇందులో నచ్చిన కార్ ఏదైనా ఉంటే కనుక డైరెక్ట్గా ఓనర్ నెంబర్ ఉంటుంది, అలా కాల్ చేయండి, వాళ్ళ లొకేషన్ గైడ్ చేస్తారు. వెళ్ళి ప్రతి ఒక్కటి చెక్ చేసుకున్న తర్వాతనే తీసుకోండి. అండ్ ఇంకొకటి ఏంటంటే, మీరు కూడా మీ కార్ని అమ్మాలనుకుంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్కి మీ కార్ డీటెయిల్స్ కానీ, ఇమేజెస్ కానీ, వీడియోస్ కానీ మనకు షేర్ చేయండి. ఈ విధంగా ఎడిట్ చేసి మన ఛానల్లో అయితే అప్లోడ్ చేస్తాము. ఒకవేళ మన ఛానల్ ద్వారా మీ కార్ అమ్ముడు పోతే కనుక మీరు మాకు ఎలాంటి కమిషన్ ఇవ్వాల్సిన అవసరం లేదు. జస్ట్ మన ఛానల్ని వీలైతే మీ ఫ్రెండ్స్ అందరికి షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అదే మీరు మాకు ఇచ్చే పెద్ద కమిషన్ అండ్ మోటివేషన్ అంతే. మాకు ఇదే దీనికోసమే ఇదే మోటివేషన్గా ఫీల్ అయిపోయి మేమైతే ఇంకా చాలా చాలా మంచి మంచి కార్లు అయితే తీసుకోవడానికి ట్రై చేస్తాము. సో ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. సో మీరు చూస్తున్నారు కదా, ఈ వెహికల్ వచ్చేసి Maruti Vitara Brezza VDI base 4 diesel engine vehicle, manual transmission. ఈ వెహికల్ చూసుకున్నట్లయితే ఏప్రిల్ 2018 మ్యానుఫ్యాక్చరింగ్, జూన్ 2018 రిజిస్ట్రేషన్ వెహికల్. మీరు బాడీ పరంగా చూసుకోవచ్చు, ఎక్కడ ఎలాంటి స్క్రాచెస్ కానీ డెంటింగ్స్ ఉన్నట్లయితే మనకు వీడియో అయితే కనిపించట్లేదు. మంచి ఎక్సలెంట్ కండిషన్లో ఉందని ఓనర్ అయితే చెప్తున్నారు. మీరు, నేను చెప్తున్నాను కాదు, మీరు కూడా వెహికల్ దగ్గరికి వెళ్ళి అన్నీ చెక్ చేసుకున్న తర్వాతనే ఫర్దర్గా ప్రొసీడ్ అవ్వండి. నేను చెప్తున్నాను బ్లైండ్గా అని కాదు, ఎందుకంటే నాకు చాలా కార్లు వస్తుంటాయి, నేను కార్ దగ్గరికి వెళ్ళి వీడియో తీయలేను. అందుకనే నాకు వీడియోస్ వస్తుంటాయి, నేను అప్లోడ్ చేస్తుంటా. ఏమున్నా కూడా బయ్యర్ ఎవరైతే ఉంటారో వాళ్ళు వెళ్ళి వాళ్ళు కూడా ఫిజికల్గా ఇన్స్పెక్షన్ చేసుకోవాలి. మీకు అవగాహన లేకపోతే మీతో పాటు ఒక మెకానిక్ని అయితే తీసుకెళ్ళండి, అట్లనే షోరూమ్ ట్రాక్ కూడా తీసుకోండి. అందుకే నేను ప్రతి ప్రతి వీడియోలో చెప్తాను. ఈ వెహికల్ ఇంటీరియర్ పరంగా చూసుకుంటే లోపల మనకి కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంటుంది. ఈ వెహికల్ ఇప్పటి వరకు 1,13,000 కిలోమీటర్లు కంప్లీట్గా showroom track and single owner అయితే డ్రైవ్ అయిపోయింది. దీనికి 4 పవర్ విండోస్ ఉంటాయి, అట్లనే ఎలక్ట్రికల్ అడ్జస్టబుల్ సైడ్ మిరర్స్ ఉంటాయి. సీట్ కవర్లో చూసుకోవచ్చు, బ్రాండ్ న్యూ కండిషన్లో 100కి 95 నుంచి 98% వరకు అయితే సీట్ కవర్లు ఉన్నాయి. మీరు ఈ వెహికల్ తీసుకుంటే 1 రూపీ కూడా వెహికల్ మీద ఇన్వెస్ట్ చేయాల్సిన అవసరం లేదు, జస్ట్ డీజిల్ నింపుకొని నడుపుకోవడమే ఉంటుంది. సో టైర్లు చూసుకుంటే టైర్లు కూడా బ్రాండ్ న్యూ కండిషన్లో ఉన్నాయి. Single owner drive అయిన షోరూమ్ ట్రాక్ వెహికల్ ఇది. చాలా తక్కువగా దొరుకుతాయి షోరూమ్ ట్రాక్ ఉన్న వెహికల్స్. రేపు మీరు తీసుకొని మీరు కూడా షోరూమ్ ట్రాక్ కంటిన్యూ చేసుకొని మళ్ళీ అమ్ముకున్నా మీకు రీసేల్ అయితే మంచిగా వస్తుంది. అండ్ ఇంకొకటి ఇన్సూరెన్స్ కూడా ఈ వెహికల్కి అయితే వ్యాలిడ్లో ఉన్నది. సో మీరు కూడా వెళ్ళిన తర్వాత వెహికల్ నెంబర్ తీసుకొని ఆర్సీ తీసుకొని అవసరమైతే వెహికల్ని కూడా తీసుకెళ్తా అంటే మీకు ఒక డ్రైవర్ని ఇచ్చి పంపిస్తారు. షోరూమ్కి వెళ్ళి అక్కడ ఇన్స్పెక్షన్ చేయించుకొని షోరూమ్ ట్రాక్ తీసుకున్న తర్వాత కూడా మీరు ప్రొసీడ్ అవ్వచ్చు. ఫైనాన్స్ కావాలంటే వీళ్ళు ఫైనాన్స్ కూడా ప్రొవైడ్ చేస్తారు. సో ఈ వెహికల్కి ఓనర్ చెప్తున్న ప్రైస్ వచ్చేసి 7,90,000 చెప్తున్నారు. అది కూడా ఫిక్స్డ్ ప్రైస్ కాదు భయ్య. మీరు వెళ్ళి మీరు వెహికల్ ఇన్స్పెక్షన్ చేసుకున్న తర్వాత మీరు ఏదైతే ఆఫర్ ఇస్తారో, నేను ప్రతి వీడియోలో చెప్తా, నేను చెప్పే ప్రైస్ ఏది కూడా ఒరిజినల్ ప్రైస్ కాదు. వాళ్ళు చెప్పేది నేను చెప్తా, కాకపోతే ప్రతి వెహికల్కి నెగోషియబుల్ అయితే ఉంటుంది. సో పెట్టిన ప్రైస్కే అమ్మాలని ఏం లేదు. సో వీడియో నచ్చితే లైక్ చేయరు, మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయరు. Thank for watching.